అండి అందరికీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రుచికరమైన కరివేపాకు పొడి ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ముందుగా కడాయి పెట్టుకుని మినపప్పు హాఫ్ బౌల్ మినపప్పు వేసుకున్నానండి. ఇది వేయించుకోవాలి. ఇప్పుడు అదే బౌల్తో హాఫ్ బౌల్ కందిపప్పు వేసుకోవాలి. హాఫ్ బౌల్ కన్నా తక్కువ శనగపప్పు తీసుకోవాలి. పల్లీలు కూడా అంతే, హాఫ్ బౌల్ కన్నా తక్కువ తీసుకోవాలి. పిల్లలకి హెల్దీ కోసం నేను కొన్ని బాదం పప్పు తీసుకుంటున్నాను. వన్ స్పూన్ వరకు జీలకర్ర. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు అదే ప్యాన్లో కరివేపాకు వేయించుకోవాలి. ఆయిల్ వేయకుండా వేయించుకోవాలి. నేను కరివేపాకు రెండు కట్టల వరకు తీసుకున్నానండి. చూడండి, కరివేపాకు ఇలా డ్రై రోస్ట్ అయ్యేంత వరకు చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఒక ఫిఫ్టీన్ వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇవి వేయించుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. చూడండి, ముందు పప్పులు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇది మిక్స్ పట్టుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకొని మళ్ళీ మిక్స్ పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. తాలింపు కోసం రెండు కొన్ని పల్లీలు తీసుకున్నాను. తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు శనగపప్పు. ఇప్పుడు దీంట్లో కొన్ని కాజు కట్ చేసి వేసుకున్నానండి. ఇలా చేసుకొని కరివేపాకు పొడి దీంట్లో వేసుకొని తాలింపులాగా చేసుకోవాలండి. రైస్లో వేసుకొని నములుతూ ఉంటే పంట కింద చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎలా వచ్చిందో. ఇది వేడి వేడి అన్నంలోకి వన్ స్పూన్ వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే మధ్య మధ్యలో పప్పులు తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇడ్లీలోకి దోశలో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి.